Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మనలో కొంతమంది రైతులకైతే రాలేదు కదా, మరి కొంతమందికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ప్రతి రైతు ఖాతాలో డబ్బులు అయితే జమ చేసామని కాంగ్రెస్ నేతలు అయితే చెప్తున్నారు. వాస్తవంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ అయ్యాయి, అలాగే ఇకపై వచ్చేసి ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ కాని వాళ్ళకైతే కాబోతున్నాయో వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఇబ్బంది అయితే పడుతున్నారో ఒక్కసారి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఏమాత్రం వస్తుందో తెలుసుకోవచ్చండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్త పథకం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగానే రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు ఏదైతే కేటాయించామో, అలాగే గతంలో హామీలు అయితే ఇచ్చాం కదా, సో ఆ నమ్మకం పైన వచ్చేసి రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన వానాకాలం సంబంధించిన పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. రేపు వచ్చే ఆగస్టు ఐదో తారీఖున వచ్చేసి ఎవరికైతే సంబంధించిన డబ్బులు అయితే రాలేదో ఆ డబ్బులు కూడా జమ చేస్తామని అధికారులు చెప్తున్నారు. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది తప్పనిసరిగా అయితే రావాల్సిన అయితే ఉందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఇబ్బంది పడుతున్నారో ఈ నెల వచ్చేసి మనకైతే ఆగస్టు ఐదో తారీఖు నుంచి ఆగస్టు పన్నెండో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే వచ్చేస్తాయట. వానాకాలం సీజన్ సంబంధించిన ఆరు వేల రూపాయలు, అలాగే గతంలో ఇచ్చిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి సీజన్ అయితే ఉందో దానికి సంబంధించిన డబ్బులు నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఇచ్చారు కదా, మరి నాలుగు నుంచి పది ఎకరాలు కలిగిన వారికి ఏమైందంటే ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. ఇకపై వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పొందాలనుకుంటే మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చిన విధంగానే ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి ప్రతి ఎకరానికి అయితే పొందాల్సిన అయితే ఉందండి. ఓకేనా? సో ఇంకా ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.